శ్రీ అస్ట్రాలజీ రోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే, ఆదివారం, ఆషాఢమాసం యందు ఈ ఆదివారం ప్రత్యేకమైన రోజు. ఈరోజు తులారాశికి శుభగ్రహాల అనుగ్రహం. 6 స్థానాల్లో గ్రహాలు సంచారం చేపిస్తున్నారు. పంచమ రాశిలోకి శని వక్రస్థానం పొందినాడైన, అలాగే షష్టమ స్థానంలో రాహువు, సప్తమ స్థానంలో కుజుడు, అష్టమ స్థానంలో గురువు, అలాగే భాగ్యస్థానంలో సూర్య భగవానుడు. దశమ స్థానం అంటే విద్య, ఉద్యోగ, వ్యాపార రంగములో అభివృద్ధిని తెప్పించే స్థానమే 10వ స్థానం. ఇక్కడ తులారాశికి జీవన ఉపాధిని నేర్పించి అనేక రంగాల్లో వీళ్ళకు మంచి చేయడానికి ఈ శుభగ్రహాలు అనుగ్రహం రావడం అనేది చాలా రోజుల తర్వాత సంచారం చేస్తూ వచ్చినది. ఇక్కడ బుధగ్రహం, శుక్రగ్రహం, చంద్రగ్రహం, అలాగే పుష్యమి నక్షత్రం. ఈరోజు చంద్రుడు అక్కడ దశమ స్థానంలో చేరితే పుష్యమి నక్షత్రం చాలా గొప్ప నక్షత్రం. 27 నక్షత్రాల్లో గొప్ప నక్షత్రం. ఈరోజు మీరు ఏ అడుగు వెయ్యాలన్నా, ఎటువంటి కార్యక్రమాలు చెయ్యాలన్నా, ఒకవేళ పెద్ద మనుషులతో పరిష్కార మార్గాలు చేసుకోవాలి అంటే మొదట ప్రయత్నం విజయం తగ్గుతుంది. అలాగే నూతనంగా కొన్ని విషయాల్లో ప్రారంభించాలి, దాని గురించి ఎక్కువ కుటుంబ సభ్యులతో కానీ మీ స్నేహితులతో కానీ సంప్రదింపులు చేసి ఆ సంబంధించిన వ్యాపార రంగం కానీ, అలాగే మీరు ఉద్యోగంగా చేరాలని అనుకున్న వారికి కానీ, ఏది అనుకోవాలన్నా మీరు ఈ సొంత ఇంటి కలకు నిర్మాణ పనులు ప్రారంభించడానికి కానీ, అలాగే సొంత ఇంటి అపార్ట్మెంట్ కొనుక్కోవడానికి కూడా మీరు ఈరోజు వేసిన ఈ చిన్నపాటి ప్రయత్నం విజయ అవకాశం తరువాత 60 రోజుల్లో అది ముగించబడుతుంది. అలాగే స్థిరాస్తులు కూడా కొనిపెట్టండి. చాలా వరకు బుధగ్రహము మనకు గురుగ్రహం బలంగా లేకపోయినా కుజగ్రహాధిపతి ఉన్నారు. అందువల్ల స్థిరాస్తులు కొనుక్కోవడానికి ఎక్కువగా మనం ప్రయత్నాలు కూడా చేయాలి. ఎందుకంటే మనకున్న డబ్బులని మనం పొదుపుగా ఎంత మిగిల్చుకొని పెట్టుకోగలిగినా కూడా ఇతరుల వల్ల ఆ డబ్బులు ఏదో ఒక రూపంలో చేయి జారిపోతుంది. మాయ కలిగిన డబ్బు మాయతోనే వెళ్ళిపోతుంది. దానికి ఉదాహరణకి ఒక 10 లక్షలు ఏదో ఒక రూపంలో మనకు వచ్చింది, అక్కడ పెట్టాము. ఇచ్చిన వ్యక్తే మనకు అది ఉండలేని పరిస్థితిలో ఇచ్చింటాడు, ఆయన ఇవ్వడమే. అది మనం తీసుకొని వచ్చి పెట్టిన ఆ డబ్బులని ఏదో ఒక రూపం ద్వారా బయట వ్యక్తులు మనకు ఏదో ఒక రూపం ఆశించి వాళ్ళు మనల్ని మోసపూరితనం చేసి ఈ డబ్బుని తీసుకొని పోయి వాళ్ళకి ఇవ్వడం వల్ల మన డబ్బులు వెళ్ళిపోవడానికి కూడా జరుగుతుంది. అందువల్ల జాగ్రత్తలు చేసుకోవచ్చు. ఒక శుభగ్రహం ఇదే స్థానానికి రావాలి అంటే 11 నెలలు పడుతుంది మనకు ఖచ్చితంగా. అందువల్ల ఎప్పుడైనా కానీ మనం గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ పనులు చేసుకోగలిగితే మంచి జరుగుతుంది. ఎందుకంటే పొదుపుతో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే ఆర్థిక వ్యవస్థలో మన కుటుంబంలో మనకు కూడా మనశ్శాంతి అనేది దక్కుతుంది. ఎక్కువ మంది ఆకర్షితులై డబ్బులు ఇచ్చేస్తే తీసుకునేదానికి మనం ఉంటాము. అలాగే మన దగ్గర ఉండే డబ్బుల్ని ఎదుటి వాళ్ళకి ఇచ్చేసి మనకు డబ్బులు లేక ఆర్థికంగా ఇబ్బందులు పడే సమయాల్లో కూడా చాలామందికి జరుగుతుంది. ఒక శస్త్రచికిత్స చేసుకోవాలన్నా ఖచ్చితంగా ఒక 3 లక్షల నుంచి 4 లక్షల రూపాయలు మనకు కావాలన్నా కూడా ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. మన డబ్బులు ఇంకొకరి దగ్గరికి వెళ్ళిన తర్వాత అది అడగడం కూడా వాళ్ళు ఇచ్చే అవకాశాలు కూడా లేవు. ఇదన్నీ ఎందుకు చెప్తున్నానంటే భాగ్య రాజస్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు అత్యంత పొదుపుగా మ్యూచువల్ ఫండ్స్ కానీ మీరు మంచి షేర్ మార్కెట్లో కూడా మంచి కంపెనీ తరపున మీరు పెట్టుబడి పెడితే అది కూడా రెట్టింపు సంఖ్యలో రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల జాగ్రత్తగా ఆభరణాలు కొనుక్కోవడం, వాహనాలు కూడా కొనుక్కోండి. అలాగే ఇంటి నిర్మాణాలకు ప్రారంభించుకోండి. ఇది శుభకరం. ఈరోజు ఈ శుభగ్రహాల ద్వారా మీ కుటుంబంలో ఆనందకరమైన విషయాలు జరుగును. అందరూ ప్రేమ అనురాగాలతో ముందుకు వెళ్ళి మంచి గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ చేసుకునేదానికి అవకాశాలు ఉంటుంది. లేక దూర ప్రాంతానికి వెళ్ళి దైవ దర్శనాలు కూడా చేసుకునే అవకాశాలు కూడా మీరు ఈరోజు కలిగి ఉంటారు. అలాగే కొన్ని సమస్యలు ఎక్కడైనా విభేదాలు, గొడవలు, మానసిక ఒత్తిళ్ళు ఉంటే ఈరోజు రాజీ పడడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంది. రాజీ పడడం వల్ల ఆ పాత ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. మనకు కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకా IT రంగంలో ఉన్న వారికి ఈరోజు సెలవు దినం. కుటుంబంతో సంతోషకరంగా చాలా ఆనందంగా ఉండండి. ఇంకా రాజయోగం ప్రారంభమవుతుంది. మీ యోగం ద్వారా డబ్బులు రెట్టింపు సంఖ్యలో వస్తుంది. ఉద్యోగాల్లో పదవి, ఉన్నత పదవిని అలంకరిస్తారు. అందరూ సహకారంతో మీరు అంచెలంచెలుగా ఎదగడానికి IT రంగం కూడా చాలా వరకు మంచి ఫలితాలను ఎదురు చూసే అవకాశాలు కూడా ప్రారంభమైంది. అలాగే ఈరోజు గవర్నమెంట్లో ఉద్యోగస్తులకి స్థిరమైన స్థానంలో స్థిరమైన ఉద్యోగ రీతిగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా చేసుకుని పోయే అవకాశం ఈ బుధ శుక్రులు కలయిక చాలా బాగుంటుంది. అందువల్ల మీరు మీ పదవిని అలంకరించుకొని ముందుకు వెళ్ళి ప్రజాసేవకు పలకరింపుల ద్వారా చాలా వరకు మీరు చేసే న్యాయమైన స్థిరమైన పనుల యందు ప్రజల యొక్క సంతోషంతో మీ కుటుంబం, మీ బంధువులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. ఈరోజు విద్యార్థులకి ప్రత్యేకించి చాలా శుభకరం. వాళ్ళు విద్య విషయంలో తిరుగులేని విజయం అవకాశాలుంటాయి. ఈరోజు చాలామంది విదేశీయాలకెళ్ళి చాలా పై చదువులు చదువుకోవాలని చాలా రోజులుగా కలల కన్నా విద్యార్థులకి ఈరోజు శుభతరుణం ప్రారంభమైంది. అందువల్ల మీరు ఈరోజు అంటే ఈరోజే వెళ్ళిపోరు. ఇంకా మీరు ఈ రోజు నుంచి ప్రయత్నించిన పనులు ఇంకా 60 రోజులకి శుభకరంగా ఉంటాయి. గ్రహాలు మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కానీ మీరు ప్రారంభించే పనులు చేయగలిగి మీరు వెళ్ళితే అక్కడ మీకు చదువుకోవడానికి కానీ ఉద్యోగ ప్రయత్నాల్లో ఫలించడానికి కానీ అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు శుభకరం. ఇంటిల్లపాది సంతోషంగా చాలా విషయాల్లో ఆనందకరంగా గడుపుకోవడానికి ఈరోజు ఒక అడుగు మీరు ముందడుగు వేశారు. వారాహి అమ్మవారిని కూడా మీ ఇంట్లో కొలువు తీరి మీరు మొక్కడం వల్ల ఈరోజు నుంచి ప్రారంభమవుతున్న ఈ ఆషాఢ మాసంలో నుంచి వారాహి అమ్మవారి నవరాత్రులని మనం తిలకించి మనకున్న కష్టాలను తీర్చగలిగే అమ్మవారిని మొక్కడం వల్ల మంచి ఆరోగ్యం, కుటుంబ తగాదాలు, శత్రుపీడలు, అలాగే ఏదో ఎవరైనా మనకు చేసిన కొన్ని ఇబ్బందికరమైన సన్నివేశాలను తొలగించే శక్తి కలిగిన అమ్మవారు. అందువల్ల ఈరోజు స్త్రీలకు ప్రత్యేకమైన రోజు. చాలా జాగ్రత్తగా మీరు వారాహి అమ్మవారు మీ యొక్క ఇంట్లో కానీ లేకపోయినా మీ యొక్క ఫోన్ ద్వారా కానీ ఆ అమ్మవారి యొక్క శ్లోకాలు, మంత్రాలు పఠించండి. ఎటువంటి కష్టమున్నా మీకు అది తీరిపోయే అవకాశం అమ్మ మీకు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు శస్త్రచికిత్సగా ఆరోగ్యపరమైన విషయాల్లో ఇబ్బందికరంగా ఉంటుంది, అది తొలగిపోయే అవకాశం కూడా ఉంది. ఈరోజు శస్త్రచికిత్సలు చేసుకున్న స్త్రీలకి ప్రత్యేకించి శుభకరం, చాలా బాగుంటారు. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగుపడుతుంది. కుటుంబ కలహాలు తీరిపోయే అవకాశం ఉంది. అలాగే పిల్లలు విద్య విషయంలో మీ యొక్క సహకారం అందుతుంది.
మీరు మీ భార్యాభర్తల్లో కూడా ఐకమత్యం పెంపొందించి నూతన గృహ ప్రవేశాలు చేసుకోగలుగుతారు. అలాగే వాహనాలు కొనుక్కోవచ్చు, ఆభరణాలు కూడా కొనుక్కునేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అందువల్ల ఈరోజు ఉద్యోగస్తులు స్త్రీలకి ప్రత్యేకంగా శుభకరం. అలాగే మనకు వ్యాపార రంగంలో ఉన్న చిరు వ్యాపారం అంటే చిరు వ్యాపారంలో పువ్వులు అమ్ముకునే వారు నుండి హై స్థాయికి ఉన్న స్త్రీలకి వ్యాపార రంగంలో రావాలి, చాలా వరకు మెరుగుపడాలి, చాలా సంతోషకరంగా వ్యాపార రంగంలో చాలా విపరీతంగా పెరగాలి. అప్పుడే సమాజంలో స్త్రీ పురుష సమాజంలో ఇప్పుడున్న ఆర్థికంగా మనకున్న కష్టాలు కూడా తీరిపోయే అవకాశాలు కూడా ఉంటుంది.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.